మొన్న జరిగినటువంటి సంఘటన పైన మీడియా మిత్రులకు దాన్ని మాట్లాడడం కోసం ఇక్కడ పిలవడం జరిగింది. ఆ విషయం పైనే మీడియా మిత్రులకు నమస్కారం. మొన్న జరిగినటువంటి గౌరవ ఎమ్మెల్యే కోవ లక్ష్మి గారిపైనటువంటి గత వారంలో జనకపూర్లో రేషన్ కార్డు విషయంలో కూడా జరిగిన సంఘటన చాలా బాధాకరం. కేవలం ఒకే ఒక గోండు బిడ్డ మహిళ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనే ఒక కక్షతోటే శ్యాం నాయకు తన మార్బలంతో విచ్చలవిడిగా ప్రోటోకాల్ లేకుండా ఆ సమావేశంలో పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మహిళ పైన బాధాకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ దాన్ని తప్పనిసరిగా మీరు వెనుకకు తీసుకుంటే బాగుంటుంది. మేము గోండ్వాన పంచాయతీ రాయసంట తరఫున మేము ఆమెకు తోడు నీడగా, ఆమె బాధలే మా బాధలు, మా బాధలే ఆమె బాధలుగా వెంట ఉంటాం. అది ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మీరు చేసేటువంటి ఆరోపణలు మాత్రం మేము ఖండిస్తున్నాం. అవసరం అనుకుంటే నియోజకవర్గంలోని ప్రజలు కూడా మా ఆదివాసీ అక్కడ ర్యాలీలు తీయడం కూడా మేము వెనుకకాడం, అది తప్పనిసరిగా జరుగుతుంది. మరి ఇంకోసారి కూడా మీరు అట్లా చేయకుండా బాగుంటే మంచిది. ఆమె అటువంటి ఆమెలో ఉన్న మంచితనం, ఆమె అమ్మ లాంటిది, ఆ అమ్మ లాంటి పైన మీరు విమర్శలు చేయడం అనేది చాలా తప్పు. అది ఎందుకంటే మేము ఆమె దగ్గర పోయి తెలుసుకున్నాం, తెలుసుకుంటున్నాం. ప్రతి విషయంలో కూడా ఆమె దగ్గర పోతూ ఆరోపణలు చేయకుండా విరమిస్తారని మేము చెప్తూ ఖండిస్తున్నాం మీ మాటలను. తప్పనిసరిగా ఇకనైనా మాత్రం జరగద్దని మేము చెప్తున్నాం.